ఎర్రటి ఎండ, కాళ్లకు చెప్పులు లేకుండా వైకాపా జెండా పట్టుకుని ఒక మహిళ రయ్యమంటూ వెళ్లే జగన్ బస్సు ఆమెను చూడగానే ఆగుతుంది. సీన్ కట్ చేస్తే బస్సు మెట్లపై చిక్కటి చిరునవ్వులతో జగన్ ఆమెను ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇది పేదల పక్షపాతి పాత్రలో జగనన్న ఒలికించిన కరుణరసం. ఈ సీన్ చూడండి. గుమిగూడిన జనంలో స్కూల్ యూనిఫామ్ వేసుకున్న బాలికను ఒకాయన భుజాలపైకి ఎత్తుకోవడం, జగన్ మామా అంటూ చిన్నారి పిలవడం, జగనొచ్చి ఆ చిన్నారి తలపై ముద్దు పెట్టడం. నెటిజన్లు మాత్రం ఇంత టాలెంటెడ్గా ఉన్నారేంటి జగన్ సార్ అంటూ జోకులు పేలుస్తున్నారు. ఈ వీడియో చూడండి. బస్సు రయ్యమంటూ వెళ్తుంటే కొందరు యువకులు రోడ్డు పక్కన మోకాళ్లపై నిలబడి మొక్కుతున్నారు. ఇక్కడ కాన్సెప్టు ఒకటే, కాకపోతే బస్సులే వేరు. ఒకటి జగన్ బస్సు, ఇంకొకటి తెలంగాణ ఎన్నికల్లో భారాస ఎన్నికల బస్సు. ఇప్పుడు అర్థమైందా ఇవన్నీ పక్కా స్క్రిప్టెడ్ స్టంట్లని? అందుకే నెటిజన్లు ఈ సీన్ ఎక్కడో చూసినట్టుందే అంటూ రెండింటినీ పక్కపక్కనే పెట్టి ట్రోలింగ్ చేస్తున్నారు. ఎన్నికల జగన్ నాటకాన్ని ఇలాంటి సీన్లతో రక్తి కట్టిస్తున్నారు మన సీఎం. బుగ్గలు నిమురుతూ, ముద్దులు పెడుతూ వెండితెర అపరిచితుడికే అంతు చిక్కని వేరియేషన్స్ ఇస్తున్నారు. జగన్ బస్సు వెంట ఒక యువకుడు భద్రతా వలయాన్ని ఛేదించుకుని పరిగెత్తడం, జగన్ చూసి బస్సాపాలని కనుసైగ చేయడం, ఆ తర్వాత బస్సు మెట్లపై కూర్చుని యువకుణ్ణి పిలిచి సెల్ఫీ ఇవ్వడం. ఇలా పేదల పక్షపాతి పాత్రను చిక్కటి హావభావాలతో పండిస్తున్నారు జగన్. అయితే ఎన్నికల షెడ్యూల్ రాకముందు జగన్ జిల్లాల పర్యటనలకు వెళ్లినప్పుడు ఐప్యాక్ స్క్రిప్ట్ పూర్తిగా భిన్నంగా ఉండేది. తీవ్ర అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని, వైద్య సాయం అవసరమైన కొందరిని ముందే ఎంపిక చేసి సీఎం దగ్గరకు తీసుకెళ్లేవారు. వాళ్లకు జగన్ నేనున్నానంటూ భరోసా ఇచ్చేవారు.
సాయంత్రానికి ఆ జిల్లా కలెక్టర్ వారికి చెక్కులందించేవారు. ఎంపిక చేసిన నలుగురైదుగురికి సాయం చేసి జగన్ది ఎంత విశాల హృదయమో చూడండంటూ ఊదరగొట్టేవారు. కష్టాల్లో ఉన్నవారికి భరోసా ఇవ్వడాన్ని ఎవ్వరూ తప్పుబట్టరు. కానీ అలాంటి అభాగ్యులు సమాజంలో చాలా మందున్నప్పుడు కొందరినే ఎంపిక చేసి అందరికీ సాయం చేసినట్లు ప్రచారం చేసుకోవడమే జగన్ ఆస్కార్ రేంజ్ పర్ఫార్మెన్స్. గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కొన్ని వేల మందికి ఆర్థిక సాయం అందేది. వైకాపా అధికారంలోకొచ్చాక అన్ని రోగాలకు ఒక్కటే మందన్నట్లుగా ఆరోగ్యశ్రీని చూపిస్తున్నారు. సీఎం సహాయ నిధిని పూర్తిగా నీరుగార్చేశారు. తాజాగా ఎన్నికల సమయం కావడంతో సీఎం జిల్లాలకు వెళ్లినప్పుడు ఆయన దగ్గరకు కొందరిని తీసుకొచ్చి సాయం అందించే వ్యూహాన్ని ఐప్యాక్ టీం తెరపైకి తెచ్చింది. ఎన్నికల షెడ్యూల్కు ముందు, తరువాత జగన్ను పరిశీలిస్తే మస్తు షేడ్స్ ఉన్నాయి సార్ మీలో అని ఆశ్చర్యపోని వారంటూ ఉండరు. సీఎం దగ్గరకొచ్చేందుకు ఒకరు ప్రయత్నించడం, భద్రతా సిబ్బంది వారిని అడ్డుకోవడం, జగన్ వారిని వారించి ముందుకు పిలిపించి ఆప్యాయంగా మాట్లాడడం, ఇదంతా చూస్తే 5 ఏళ్లలో ఈ మానవతావాది ఎటు వెళ్లాడబ్బా అనే అనుమానం కలక్కమానదు. ఏదైనా పథకానికి బటన్ నొక్కేందుకు జన్మానికో శివరాత్రిలా జిల్లాలకు వెళ్లినా సీఎం కాన్వాయ్కి అల్లంత దూరంలోనే ప్రజల్ని ఆపేసేవారు. సీఎంకు ఎవ్వరూ కనిపించకుండా పరదాలు కట్టేసేవారు. ప్రజల్ని ఆయన దగ్గరకు రానియకుండా కిలోమీటర్ల పొడవునా బారికేడ్లు పెట్టేవారు. సీఎం ఎక్కడికి వెళితే అక్కడ దుకాణాలు, వ్యాపార సంస్థలన్నీ మూసేయించేవారు. విద్యా సంస్థలకు సెలవులిచ్చేసేవారు. చెట్లు కొట్టేసేవారు. ఇంతా చేసి వాహనంలో నుంచే నమస్కారంతో సరిపెట్టి పలాయనం చిత్తగించేవారు. పోనీ సచివాలయానికైనా వెళ్లేవారా అంటే అదీ లేదు. 3-4 నెలలకోసారి మంత్రివర్గ సమావేశానికి హాజరై అది ముగిసిన వెంటనే ఒక్క క్షణం కూడా అక్కడుండకుండా వెళ్లిపోయేవారు. ప్రజల్ని కలవడం, వారి బాధలు వినడం, వినతులు స్వీకరించడం వంటివేవీ లేవు. జగన్ ఎన్నికల సభలు, బస్సు యాత్రలు ఒక రాజకీయ పార్టీ ఎన్నికల ప్రచారంలా కాకుండా ప్రైవేటు ఈవెంట్లా జరుగుతున్నాయి. సీఎం వస్తున్నారని తెలుసుకుని తమ సమస్యలు ఆయనకు విన్నవించుకుందామని ప్రజలు వస్తున్నారా అంటే అదీ లేదు. అంతా ఐప్యాక్ స్క్రిప్ట్ ప్రకారమే జరుగుతోంది. ఏ రోజు ఏ ప్రాంతంలో పర్యటించాలో, ఎంతమందిని రప్పించాలో, సీఎంని ఎవరు కలవాలో, అప్పుడు ఏం మాట్లాడాలో, దానికి ఆయనెలా స్పందించాలో కూడా ముందస్తు వ్యూహమే. అప్పటి వరకు ఏసీ బస్సు ముందు సీట్లో కూర్చుని ముసిముసి నవ్వులు కురిపించే ఆయనకు ప్లాన్ ప్రకారం ముందే సిద్ధం చేసిన కొందరు రోడ్డుపై తారసపడ్డం, వారిని చూడగానే ఆయన మనసు ద్రవించడం, ఆ బస్సు మెట్ల వరకు వచ్చి వాళ్ల సమస్యలు విన్నట్లు చేయడం, ఆఘమేఘాల మీద పక్కనుండే అధికారులకు ఆదేశాలివ్వడం. ఈ మొత్తం స్క్రిప్టులో ఒకరిని మించి మరొకరు నటించాలని ఎంతగా ప్రయత్నించినా జగన్ హావభావాల ముందు వాళ్ళందరూ దిగదుడుపే. నట సామ్రాట్, నటకిరీటి, నవరస నటనా సార్వభౌమ వంటి బిరుదులన్నీ చిన్నబోయేవే.
జగన్ తండ్రి రాజశేఖరరెడ్డి సహా గతంలో ముఖ్యమంత్రులంతా ప్రజా దర్బార్లు పెట్టి ప్రజలకు ప్రత్యేకంగా సమయం కేటాయించేవారు. కష్టాల్లో ఉన్నవారికి అప్పటికప్పుడు ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి సాయం ప్రకటించేవారు. నేనున్నాను, నేను విన్నానంటూ సినిమా డైలాగులు కొట్టి గద్దెనెక్కిన జగన్ మాత్రం నేను తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటకు రాను, ఎవ్వరి గోడు వినను అన్నది తన విధానంగా మార్చుకున్నారు. ముఖ్యమంత్రే కలవాలనుకుంటే తప్ప మంత్రులు, వైకాపా ఎంపీలు, ఎమ్మెల్యేలకే గేట్లు తెరుచుకోవు. ఇక సామాన్యుల సంగతి సరే సరి, ప్రాణాలు పోతున్నా ఆయనకు పట్టింపుండదు. కుమార్తె వైద్యానికి సాయం చెయ్యాలంటూ కాకినాడ నుంచి తాడేపల్లి వచ్చిన ఆరుద్ర అనే మహిళ ప్లకార్డు పట్టుకుని రోజంతా ఎండలో నిరీక్షించింది. జగన్ దర్శనమివ్వకపోవడంతో చెయ్యి కోసుకుని ఆత్మహత్యాయత్నం చేసింది. అయినా కనీస మానవత్వం చూపలేని పాషాణ హృదయం జగన్ది. ఇలా పక్కా పెత్తందారీ పోకడలు ప్రదర్శించిన జగన్ ఎన్నికలొచ్చేసరికి తనను మించిన పేదల పక్షపాతి లేరన్నట్లు ప్రవర్తిస్తున్నారు. ఇది జగన్ నిజస్వరూపం. మహానటులు ముక్కున వేలేసుకునేలా నటనా కౌశలం. సినిమాల్లోకి వెళ్ళుంటే ఆస్కార్ను తలదన్నే నట విశ్వరూపం.